శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలను మనం పరమాత్ముడు చెప్పినప్పుడు ఒక్కొక్క శ్లోకాలోని ఉపదేశాన్ని మనోస్థితిలో సాధన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు 10వ అధ్యాయం 5వ శ్లోక. 4, 5 శ్లోకాలలో కొన్ని భావస్థితులను వ్యక్తం చేస్తారు కృష్ణ పరమాత్ముడు. ఈ భావాలు కొన్ని మనిషి యొక్క కర్మ వల్ల వారికి ఏర్పడుతూ ఉంటాయి, కొన్ని వాస్తవంగానే ప్రకృతిలో ఉంటాయి. ఈ రెండింటిని విడతీసుకుని ఈ రోజు మనం నిన్న చెప్పిన శ్లోకాన్ని ఈ రోజు చెప్పిన శ్లోకాన్ని మరొక్కసారి అనుసంధానం చేసి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ భావాలు సర్వత్రా ఉంటాయి, అంటే ప్రతి ఒక్కరిలోనూ ఉంటాయి, అది కూడా మనుష్యుల్లో ఎక్కువ ఉంటాయి. వీటిని పరమాత్మ తత్వం వైపుకి ఎలా తిప్పాలి అన్నది కూడా ముఖ్యమైన విషయమే. ఇవన్నీ విశ్లేషించుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ.
అహింసా సమతా తుష్టి తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విధాః. హరే కృష్ణ అమ్మ.
ఓకే, హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? ప్రాణులకు ఈ వివిధ భావములు ఇవన్నీ నా వల్లే కలుగు. ఏమా వివిధ భావములు? నిన్న చెప్పిన కన్నా ముందు ఈ శ్లోకంలో చెప్పినవి గుర్తు వినిపిస్తుందా? వాయిస్ వినిపిస్తుంది కదా? ఓకే కదా?
వినిపిస్తుంది మ్యామ్.
ఓకే. ఈ రోజు చెప్పిన శ్లోకంలోని భావాలను చూద్దాం. అహింస, సమత, సంతోషము, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి అనేవి చెప్పారు. మీరు ఇక్కడ గమనించాలి, నిన్న చెప్పిన వాటిలో బుద్ధి, వివేకము అంటే మోహము, క్షమ, సత్యము, అలాగే ధమము, శమము, సుఖము, దుఃఖము, ఉత్పత్తి, ప్రళయము, అలాగే భయము, అభయము అని చెప్పారు. అంటే కొన్నిటికి వ్యతిరేక, సుఖానికి వ్యతిరేకంగా దుఃఖం ఉంది, కానీ అహింసకు వ్యతిరేకంగా హింస అని ఇక్కడ పరమాత్ముడు చెప్పాల. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. క్షమకి వ్యతిరేకం మనకి ఇక్కడే చెప్పాల పరమాత్ముడు. అంటే క్షమకి అంటే క్షమించడం సహజంగా పరమాత్ముడు సృష్టిలో భాగము, కానీ ఆ క్షమించలేకుండా కక్ష పెట్టుకోవడం జీవుడి యొక్క భావము. ఇది క్లారిటీ తెచ్చుకోవాలి. సుఖము దుఃఖము అని చెప్తూ ఉన్నారు. సుఖము పరమాత్ముడి యొక్క సృష్టిలో సహజంగా ఉండే భాగము, అవునా? గాలి వీస్తే మీకు హ్యాపీగా ఫీల్ అవుతారు, కానీ రోగికి చల్లగాలి వీస్తే వాడికి చలేయచ్చు. సో అతని యొక్క స్థితిని బట్టి అప్పుడు ఆ చల్లగాలి ఒకరికి ఆనందాన్ని ఇస్తుంటే ఇంకొకరికి దుఃఖాన్ని ఇస్తుంది. కానీ చల్లగాలి యొక్క ప్రమేయం ఏమీ లేదు, అవునా? సో సుఖ దుఃఖాలనేవి, అలాగే ఉత్పత్తి ప్రళయాలనేవి కూడా పరమాత్మని యొక్క చైతన్యంలో ఉంటాయి. ఎప్పుడు ఈ ప్రళయం జరుగుతుంది తర్వాత 6వ శ్లోకంలో మనం ఇది కొంచెం చర్చించుకుంటాం. అలాగా ఇక్కడ మీరు చూడండి, తపస్సుకి వ్యతిరేక భావం లేదు, తపస్సు చేయడం. దానానికి వ్యతిరేక భావం చెప్పలేదు. సంతోషానికి వ్యతిరేకం అంటే ఆనందానికి వ్యతిరేక భావం చెప్పలేదు. సమత్వ అంతా ఒకటే అనే దానికి కూడా వ్యతిరేక భావం చెప్పలేదు పరమాత్మ. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, అహింస, అసలు హింస చేయకుండా ఉండడం ప్రకృతి యొక్క సహజ లక్షణం. అర్థమైందా? ఎక్కడ పరమాత్ముడు ఎవరిని ఇబ్బంది పెట్టడు. నువ్వు పెద్ద పెద్ద జలపాతాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న జలపాతం దగ్గర నువ్వు సరిగా జాగ్రత్తగా కావలసిన జాగ్రత్తలు తీసుకోక నువ్వు జారి పడిపోతే అది పరమాత్ముడిది ఎలాగ తప్పు అవుతుంది? మీరు గమనించండి. అవి అవకాశం ఉండదు, అవునా? సో అలాగా అహింస అంటే ఏంటో తెలుసుకుందాం. అహింస అంటే ముందు జీవుడు తన్ని తాను బాధ పెట్టుకోకూడదు. ఇంకా బయట వాళ్ళని బాధ పెట్టడం అనేది ఎలా జరుగుతుందో చూడండి. ఇప్పుడు ఇంట్లో ఒక స్త్రీ తను చేసే పనిలో తనకు అసంతృప్తి వచ్చి బాధపడుతూ ఉందనుకోండి, కుటుంబంలో ఉన్నవారు ఏదో ఒక రకంగా ఇబ్బంది పడుతూనే ఉంటారు, ఏదో ఒక రకంగా ఇబ్బంది పడుతూనే ఉంటారు. అంటే ఏంటి, అక్కడ హింస ఎక్కడ మొదలయ్యింది అసలు? స్వయంలో. అర్థమైందా? హింస ఎక్కడ మొదలైంది? ఆ స్త్రీలో మొదలయ్యింది.
ఏ స్త్రీ అయితే కుటుంబ వ్యవహారాలలో ఉన్న పరిస్థితుల్ని అర్థం చేసుకుని ముందుకు వెళ్ళడానికి సద్భావనతో, సమతాభావంతో ఉండదో ఆ స్త్రీలో అహింస, అలజడి అనేది మొదలవుతుంది. ఆ అలజడి చుట్టూ తన కుటుంబంలో ఉన్న సభ్యులకి తాకుతుంది. హింస ముందు ఎక్కడ మొదలవుతుంది? ఇప్పుడు మీరు గమనించండి, ఏ హింస ఒక వ్యక్తిలో మొదలవుతుంది, అది వ్యాప్తి చెందుతుంది. ఒక వ్యక్తికి ఎదుటివారి దగ్గర నుండి తీసుకోవాలని, లాక్కోవాలని ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఏం చేస్తుంది? ఇతను లాక్కోవడం వల్ల ఎలా లాక్కోవాలని తీవ్రంగా ఆకలి, నిద్ర మాని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో హింస ఇక్కడ నుండి తన్ని తాను హింసించుకోవడంలో మొదలుపెట్టి ఎదుటి వాడికి హింసించేదాకా వెళ్తాడు. మీరు గమనించుకోవాల్సిన విషయం అది. కాబట్టి ముందు అహింస ఎక్కడ ఉండాలా? మన హృదయాలలో ఉండాలి. అంటే మన యొక్క చైతన్య తరంగ స్థితుల్లో అహింస అనేది శాశ్వతంగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు అహింస అనేది శాశ్వతంగా నీలో ఇమిడ్చుకోగలుగుతావో నువ్వు ఎదుటి వారికి హింస చేసే ప్రశ్నే ఉండదు. అందుకనే యోగి తనలో అహింసా తత్వాన్ని ఇమిడీకృతం చేసుకుని పోతాడు కాబట్టి, అంటే ప్రకృతి సహజమైన గుణాల్లో జీవిస్తాడు కాబట్టి అతను వెళ్తున్నప్పుడు అడవి మధ్యలో తపస్సు చేస్తున్న అడవి జంతువులు అతన్ని ఏమీ హాని చెయ్యవు. ఎందుకని? అతను పూర్తిగా ప్రకృతి తత్వ స్థితిలో, అహింసా స్థితిలో ఉన్నాడు. ప్రకృతి అనవసరంగా ఎవరిని హింసించదు. అర్థమైందా? అంటే సింహానికి లేడి ఆహారం, కానీ లేడి తప్పించుకోవడానికి వేగంగా పరిగెట్టి కాళ్ళిస్తాడు పరమ. అంటే ప్రతి ఒక్కరికి తన సర్వైవల్, అంటే తను జీవించి ఆనందంగా ఉండడానికి కావాల్సిన ప్రతి ఒక్క లక్షణము ఇవ్వబడింది. కానీ అది గుర్తించినప్పుడు ఏమవుతుంది? మనకి ఏదో కావాలనే తాపత్రయంలో లోపల హింస అనే ప్రవృత్తిని మీరు ఏం చేస్తూ ఉంటారు? ప్రచోదనం అంటే ఒక్కొక్కటిగా దాన్ని ప్రవోక్ చేస్తూ దాన్ని డెవలప్ చేస్తూ ఉంటారు, పెంచుతూ పోతూ ఉంటారు. అది తీవ్రమైన హింసగా పోతుంది. హిట్లర్ది ఏమైంది? అతను మీరు చదివితే అతను మాటలతో మనుషుల్ని ఎలా అయినా మనందరి కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చు అనే ఒక అవగాహనకు వచ్చాడు.
సో ఆ మాటల్లో తెచ్చుకుంటూ ఆ మనుషుల యొక్క తెలియకుండానే హింసా ప్రవృత్తి. మాట అంటే ఎంత క్రూరమైన ఆలోచనలు ఉండాలి ఎదుటి వాడిని మ్యానిపులేట్ చేయాలంటే. అలా అలా మొదలుపెట్టి మొత్తాన్ని హింసా రూపంలోకి తీసుకొచ్చాడు. కాబట్టి ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు, అహింస సర్వసాధారణమైన ప్రతి జీవుని యొక్క లక్షణం, మనకి ఇచ్చిన లక్షణం అది, మన గుణం అది. అది మనం మర్చిపోతే అది హింసగా మారుతుంది. మరవకండి, చాలు కదా. అవునా? పిల్లలు చదవకపోవడం సహజమే, కానీ కొట్టాల్సిన అవసరం లేదు కదా. ఏదో ఒకసారి రెండుసార్లు, రోజు కొట్టాల్సిన అవసరం లేదు కదా. అలాగే హింస అనేది అనేక స్థితుల్లో జరుగుతుంది. మానసిక స్థితిలో జరిగే హింస చాలా ఘోరమైనది. ఎందుకని నిన్న మనం చెప్పుకున్నాం, న్యాయమునికి పాపానికి చాలా తేడా ఉంటుంది. మానసికంగా ఎవరినైనా బాధ పెడితే అది పాపం, అది నువ్వు అనుభవించి తీరాల్సిందే ఖచ్చితంగా. సో ఈ మానసిక హింస అనేది ఎలా వస్తుంది మీరు చెప్పండి? మాట ద్వారా వస్తుంది. మాట ద్వారా చాలా మంది హింసిస్తుంటారు. ఆ మాటని అదుపులోకి తెచ్చుకోవడం చాలా ముఖ్యమైన విషయం. ఈ భావాలన్నీ ఇప్పుడు అందరిలో అహింస ఉంటే ఎందుకు హింసించేటట్లు మాట్లాడుతున్నారంటే ఆ లోపల ఉన్న దైవ చైతన్యాన్ని వీళ్ళు మర్చిపోయారు. జీవుడి యొక్క స్వలాభాన్ని చూస్తున్నాడు కాబట్టి వాడు మాట్లాడు. అలాగే ఎదుటి వారిని మాట్లాడో, భయపెట్టో, బాధ పెట్టో అదుపులోకి తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తారు. కానీ మీరు శాస్త్రాల్లో ఋషుల్లో వాళ్ళు చూడండి, ఎంతమంది వచ్చినా ఎవరినైనా సరే వాళ్ళు సత్యాన్ని మాట్లాడతారే తప్ప, అహింసలో ఉంటారే తప్ప, వీళ్ళందరూ నా కంట్రోల్లో ఉండాలని ఎక్కడైనా ఏ ఋషి అయినా చేయడం మీరు చూసారా? వేదంలో చెప్పడం చూసారా? ఎప్పుడైనా ఒక ప్రవచనం చెప్పి వెళ్ళిపోతారు ఆయన తప్ప అక్కడ ఉన్న వాళ్ళందరూ నా ఫాలోవర్స్ అని అనడం ఏ ఋషి అయినా చూడడం చెప్పడం చూసారా మీరు? లేదు. ఈవెన్ రామానుజాచార్యుల వారు కూడా చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. ఆయన అనుసరిస్తూ గురువుగా వీళ్ళు వెళ్ళటమే తప్ప నేను గురువుని, నా అందరూ నేను చెప్పినట్టు వినాలని ఒక్క నిజమై అంటే మన మహర్షులు ఎవ్వరూ చెప్పల. వాళ్ళు సాధన తపస్సు చేసుకుంటూ వెళ్ళిపోయారు. జ్ఞానాన్ని దానం చేస్తూ అంటే మన అందరికీ అందించే ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళిపోయారే తప్ప ఎన్నడూ కూడా నువ్వు ఇదియే చెయ్యి అని చెప్పి చేయలా. సమతాభావాన్ని పాటించారు. ఇదియే సమతాభావం. ఎప్పుడైతే నా అనేది వస్తుందో ఖచ్చితంగా కొంతమంది నీ వాళ్ళు అవుతారు, కొంతమంది నీ వాళ్ళు కారు. ఎప్పుడైతే కొంతమంది నీ వాళ్ళు అవుతున్నారు అంటే వ్యతిరేకులు ఉన్నట్టే కదా. ఇక్కడ అక్కడ సమతాభావం ఏది?
కాబట్టి ఏ దైవారాధనైనా అంగీకరించు. నీకు నచ్చిందా కృష్ణారాధన చేసుకో, తప్పులేదు. సో సమత్వ భావ స్థితిలో ఉండాలి. చాలా ముఖ్యమైన విషయాన్ని భావం. ఈ అసమానతలు అనేవి ఎలా వస్తున్నాయి అంటే నీ యొక్క స్వలాభం మీద ఆధారపడి ఉంటుంది. మీరు గమనించండి, ప్రపంచంలో చెప్పే ఏదైతే విషయాలు ఈ రోజు ఉన్నాయో ఒక్కొక్క విషయాన్ని విశ్లేషించుకుంటూ లోతుగా చెప్తున్నారు. ఇక్కడ పరమాత్ముడు సూక్ష్మంగా మీకు అన్ని విషయాలు పరిచయం చేస్తారు. అలా చెప్పుకుంటూ పోతే ఈ 700 శ్లోకాలే భగవద్గీత చదవలేకపోతున్నాం. ఇక ప్రతిదానికి అలా ఒక పుస్తకం లాగా మనకున్నట్టు ఇప్పుడు సైకాలజీలో ఒక సబ్జెక్ట్ లాగా చెప్తే భగవద్గీతను కనీసం తొంగుని కూడా చూడరు. అర్థమైందా? ఇలా వివరించి చక్కగా చిన్న చిన్నగా మనకి చెప్తుంటేనే 700 శ్లోకాల అమ్మో భగవద్గీత అని చెప్తూ ఉన్నారు. ఇందులో ఉన్న ఒక్క ఈ మొత్తం ఏవైతే క్వాలిటీస్ ఉన్నాయో ఇవే కదండి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అని, ఎమోషనల్ కోషియంట్ అని చెప్పి పుస్తకాలు వచ్చి, ఈక్యూ అని చెప్పి చిన్న చిన్న పుస్తకాలు వేలు లక్షల్లో అమ్ముడుపోతున్నాయి. కానీ ఇక్కడ చెప్పినది సరిగా అర్థం చేసుకుంటే, ఒక మాట వేదంలో చెప్పిన ఋషుల మాట అర్థం చేసుకుంటే మనం ఎంత దూరం ముందుకు వెళ్ళొచ్చో అర్థం చేసుకో. సమత్వ భావం ఎప్పుడైతే సమత్వ భావం వస్తుందో సంతోషం, ఆనందం శాశ్వతంగా నీలో ఉంటుంది. ఇది గమనించుకోవాలి. అలాగే దానం గురించి మనం చెప్పుకున్నాం. శ్రీపాద వల్లభుని చరితామృతంలో కూడా దానం గురించి చాలా విశ్లేషంగా, అంటే చాలా చక్కగా వివరించారు. నువ్వు అయితే ఇక్కడ చాలా మందికి బాగా గుర్తు ఉంచుకోవాల్సింది ఏంటంటే, ఇది మీరు గమనించే ఉంటారు, చాలా మంది గురువులు చెప్పారు, ఎవరికి ఏది అవసరమో అది దానం చెయ్యండి. కర్ణుడు తన దగ్గర ధనం ఉంది, బంగారం ఉంది, దానం చేశాడు. ఆకలిగా ఉన్న వాడికి అన్నం పెట్టడం మర్చిపోయాడు. అలాగే మీ ముందుకు వచ్చినప్పుడు ఎవరికి ఏది కావాలో అది దానం చెయ్యండి, మీ దగ్గర ఉన్నది కాదు. ఇప్పుడు వాడికి ఆకలిస్తోంది, అన్నం పెట్టడానికి ప్రయత్నించండి. లేదు విద్య కావాలి, ఒక పుస్తకం కొని ఇవ్వండి. కానీ మీరు ధనం మా దగ్గర ఉంది కదా ఏదో ఒకటి చేసుకోండి అని ధనం ఇచ్చారనుకోండి, ఆ ధనం వాళ్ళు సద్వినియోగం చేసుకోకపోతే వాళ్ళు చేసిన కర్మ ఫలితం నీకు వస్తుంది. నువ్వు నిజంగానే అన్నదానం చెయ్యాలి, నీ శక్తి మేరకు అన్నదానం చెయ్యాలి. అందరూ చేస్తున్నారు, నీకు తెలుస్తోంది అక్కడ నిజంగానే అన్నదానానికి ఖర్చు అవుతుంది ఈ ధనం. లేదు చక్కగా వారానికి ఒక రోజు నీకు నువ్వు ఏదైతే ఖర్చు పెట్టగలవో అంతా ఇంట్లో వండి ఏ గవర్నమెంట్ హాస్పిటల్కో, లేకపోతే ఏ అనాథాశ్రమానికో, లేదా ఏ పెద్దల వృద్ధాశ్రమానికో, లేకపోతే బయటకు వెళ్తే చాలా మంది ఆకలితో ఆ సమయంలో వేచి ఉంటారు.
మీరు ఏదైనా యాడ్స్ అంటే ఈ మిర్చి యాడ్లు లేకపోతే ఇలా బయటకు వెళ్ళి చూస్తే బాటసార్లు బాగా డబ్బున్న వాళ్ళే అప్పటికి అక్కడే ఏమి దొరకక ఆహారం కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. నువ్వు మనస్ఫూర్తిగా చేస్తే నీ ఆహారం నిజంగా ఆకలిగా ఉన్నవాడికి వెళ్తుంది. ఓపిక చేసి అలా చెయ్యండి. కాదు మేము చదివించుకోవాలి, వెళ్ళండి గవర్నమెంట్ స్కూల్స్ కి వెళ్ళండి, ఎక్కడ చాలా మంది లేని వాళ్ళు పిల్లలు ఉన్నారు, గవర్నమెంట్ ఎంతో కొంత సహాయం చేస్తూనే ఉంది. మీరు నాలుగు పుస్తకాలు కొనివ్వండి వాళ్ళకి. వాళ్ళకి విద్యకు కావాల్సిన సదుపాయాలు ఇవ్వండి. అంతేకాని డబ్బు ఉంది కదా అని ధనం ఇస్తే ఆ ధనం ఎలా అయినా ఉపయోగించవచ్చు. అందుకని దానం గురించి చాలా విశ్లేషంగా చాలా వివరణంగా మనకి శ్రీపాద వల్లభుని చరితామృతంలో చెప్పారు. ఇది మనం తెలుసుకోవాలి. అలాగే దానం చేస్తున్నప్పుడు అది గొప్ప సేవ మనకు ఇచ్చిన అవకాశంగా భావించాలే తప్ప అది మనం చేస్తున్న ఏదో ఎవరు చేయని కార్యక్రమం కింద మనం కీర్తి కోసమో ప్రతిష్ట కోసమో పరుగులు రాదు. మీరిచ్చినది మీరే గుర్తుంచుకోరాదు. ఇది నిజమైన దానం చేసే విధానం, సేవ. అరే దరిద్ర నారాయణుడే లేరనుకోండి, మీరు ఎవరికి ఇస్తారండి బాబు? అందరికీ ఉన్నది. మీరు ఎలా ఇస్తారు? ఎవరు తీసుకుంటారు అసలు మీరు ఇచ్చేది? ఎలా ఉంటదంటే మీకు ఒక విషయం చెప్తాను చూడండి. ఒక కోటీశ్వరుడు బృందావనంలో ఒక చిన్న తపస్సు అంటే జస్ట్ నామం చేసుకుంటూ తిరుగుతూ ఉన్న ఒక యోగి దగ్గరికి వచ్చి, నువ్వు ఇంత కష్టపడుతున్నావు కదా, నీకు ఇగో ఈ మణులు ఇస్తాను, ఇవి తీసుకుని వెళ్ళి నువ్వు ఇల్లు కట్టుకో అన్నట్ట. ఆయన అన్నట్ట నవ్వి అక్కడ ఉన్న బృందావనంలోని ఆ పరమాత్ముడు నడిచిన ఇసుక తీసి చేతిలో పెట్టి, ఒక్కసారి ఇందులో సరిగా చూడు, ఇందులో ఎన్ని మణులు ఉన్నాయో అంటే అతను ఇచ్చిన దానికన్నా కొన్ని వేల మణులు ఉన్నాయట. అలాగే రైతుకి భూమి ముఖ్యం. ఆ భూమి పండించడానికి రైతుకు సహాయం చేయండి. అన్ని విత్తనాలు వాళ్ళకి సరైన విత్తనాలు తీసుకెళ్ళి ఎవరైనా లేని రైతుకి ఇవ్వండి. సరైన విధంలో దానం చెయ్యండి. కీర్తి కోసమో, పేరు కోసమో, లేకపోతే చేశామనే ఒక ఆడంబరం కోసమో దానం చేయరాదు. అలాగే అంటే అక్కడ తీసుకునే వాళ్ళు అంటే తపస్సులు తీసుకోరు. ఎవరు తీసుకుంటారు? అవసరమైన వాళ్ళు తీసుకుంటారు. ఆ అవసరమైన వాళ్ళకి ఇవ్వడం నీ యొక్క కర్తవ్యం. అది నిజమైన దానం కింద లెక్కింపబడుతుంది. అవునా? అందుకనే మనకు ఒక సామెత ఉండదు, ఉన్నవాడు ఉన్నవాడికే పెట్టి లేనివాడు ఉన్నవాడికే పెడితే లేనివాడికి ఏం చేస్తారు అని అంటారు. అందుకని ఏంటి, ఎందుకు పెడతారు ఉన్న వాళ్ళకి ఎక్కువ పెడతారు అంటే వాళ్ళు గుర్తింపు కోసం, అంతే కదా.
మీ పెళ్లికి వచ్చాం, మీరు ఇంత చదివించారని గుర్తింపు కోసం. అదే లేని వాడికి పెట్టండి, వాడి ఇంట్లో ఆ పెళ్లి సందర్భంగా కావాల్సిన భోజనాలు ఖర్చు అయిపోతుంది కదా. మీరు ఉన్న వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళే చిన్న గిఫ్ట్. ఇక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు 116, 1116 లెక్కలేసి పెడతారు. ఆలోచించండి. దానం ఎదుటివారి యొక్క బాధని తొలగించడానికి, ఆనందం చేయడానికి మనకొచ్చిన ఒక అవకాశం. ప్రకృతిలో ఒక జీవి ఇంకొక జీవి సమత్వ స్థితిలో జీవించడానికి కల్పించబడిన ఒక ఉత్తమమైన భావం. దాన్ని కూడా బిజినెస్ చేసి, దాన్ని కూడా పేరు కోసము, కీర్తి కోసము, ప్రతిష్ట కోసము, లేకపోతే డాంబికం కోసము చేసేది కాదు. మనతోటి జీవులు అవసరం ఉంది, మనకు అవకాశం వచ్చింది అని చెప్పి ఎంతో కృతజ్ఞతాభావంతో ఇవ్వవలసింది. అందుకనే ఎవరైతే స్వీకరిస్తారో వాళ్ళని నారాయణుడే అంటారు, ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళని నారాయణుడే అని అంటారు. ఇది గమనించుకోవాలి. ఇక కీర్తి, కీర్తి అనేటప్పటికీ మనకి చాలా విషయాలు గుర్తొస్తాయి. భౌతిక ప్రపంచంలో ఉన్న కీర్తి శాశ్వతమైనది కాదు. మీరు ఎలా చెప్పగలుగుతారు అంటే, మీరు గమనించండి, ప్రతి మనిషికి కీర్తి దేని మీద వస్తుంది? అతను చేసిన పని మీద, కర్మ. అర్థమైందా? కీర్తి అనేది ఒక కర్మ మీద ఆధారపడి ఉంటుంది. ఆ పని చేశాడు కాబట్టి అతనికి అటువంటి కీర్తి అనేది వచ్చింది. ఏ పని అయితే సరైనది చేయదో వాళ్ళకి అపకీర్తి వస్తుంది. అది విస్తృతంగా చేశారనుకోండి, వాళ్ళు అది ఏదైతే చెడు చేశారనుకోండి అది అపకీర్తికి వెళ్తుంది, ఏదైతే చేశారో అది కీర్తికి వెళ్తుంది. ఏది అయినా కర్మ ఫలితం ఈ భూమి మీద తప్పదు. దానం చేశారనుకోండి కీర్తి వస్తుంది. ఆ దానంలో మీరు డాంబికం చూసారని దానికి వెనక అపకీర్తి కూడా వస్తుంది. ఈయనకి నాలుగు మాటలు చెప్తే ఎక్కువ డబ్బులు ఇస్తారని చాలా మంది వస్తారు, రైట్? అందులో కూడా అపకీర్తి ఉంది కదా. సో కీర్తి అపకీర్తి అనేది సద్భావనలో కనుక ఆలోచిస్తే ఎవరైతే స్వచ్ఛమైన హృదయం కలిగి ఉంటారో వాళ్ళకి నిజమైన కీర్తి అనే అనుభవం కలుగుతుంది. ఎలా చూడండి, ఒక ఇల్లు చాలా కష్టాల్లో ఉన్నప్పుడు ఆ ఇల్లాలు ఆ ఇల్లుని నిలబెట్టడానికి త్యాగం చేస్తుంది చూడండి. ఆ త్యాగం నిజమైన పరమాత్ముడికి ఇచ్చిన కీర్తి. అర్థమైందా? ఒక ఇంటిని నడిపించడానికి ఒక బిడ్డ తాను చేసే కష్టాన్ని ప్రతి రూపాయిని తీసుకొచ్చి ఇంట్లో పోషించడానికి ఇస్తూ ఉంటారు చూడండి, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, ఆ కుటుంబాన్ని. ఇది కీర్తి.
అలాగే తాను తినగా ఎంతో కొంత మిగిల్చి 10 మందికి పెట్టాలని తాపత్రయపడుతూ ఉంటారు చూడండి, వాళ్ళకి నిజమైన కీర్తి వస్తుంది. అది అందరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రాపంచికంగా ఎంతమందికి తెలిసింది అన్నది కాదు, నీ మనసులో నీ స్వభావం ఎలా ఉందో దాన్ని బట్టి పరమాత్ముడు దృష్టిలో ఉన్న కీర్తియే నిజమైన కీర్తి. అంతేగాని భౌతిక ప్రపంచంలో మీకు ఎంత పేరైనా ఉండనివ్వండి, అది డాంబికం మాత్రమే. ఎందుకని లోపల ఏంటి అన్నది సాక్షిగా పరమాత్ముడు చూస్తూనే ఉంటాడు. నువ్వు ఏం చేస్తున్నావు అన్నది పరమాత్ముడు చూస్తూనే ఉంటాడు. ఇది నువ్వు చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సిన విషయం. ఇలాగా మనకి ఎన్ని భావాలు చెప్పారండి. ఈ భావాలన్నిటినీ గనక మనం స్పిరిచువల్ పాత్ లో, అంటే సనాతన ధర్మంలో నీ యొక్క జీవన విధానంలో గనక ఇమిడ్చుకోగలిగితే, ప్రాక్టీస్ చేయగలిగితే ఏమవుతుంది? లైఫ్ ఎంత బాగుంటుంది. దీనికోసమేగా అందరూ కౌన్సిలింగ్కి వెళ్తారు, దీనికోసమే కదా వేలు వేలు ఖర్చు పెడుతూ ఉంటారు, అనా? దీనికోసమే కదా అండి పరుగులు పెడుతూ ఉంటారు, ఒకళ్ళ మీద ఆధారపడి ఉంటారు. ఇవి నీలోనే ఉన్నాయి. నువ్వు వివేకంతో యథార్థమైన జ్ఞానం అని మొదట శ్లోకం, నిన్న 4వ శ్లోకంలో పరమాత్ముడు చెప్పినట్టుగా యథార్థ స్థితిలో నీ భావాన్ని నువ్వు కనుక అర్థం చేసుకొని నిన్ను నువ్వు చదువుకోగలిగితే నీ జీవితం ఉన్న స్థితిలో ఏ స్థితిలో ఉంటావో ఆ స్థితిలో ఆనందంగా జరిగిపోతూ ఉంటుంది. మనకి అత్యాశ ఎక్కువైతే అప్పుడు ప్రయాణం బయటికి జరుగుతూ ఉంటుంది. కానీ నీ జీవితాన్ని ఆనందించడానికి నీలో ఉన్న భావాలను నువ్వు సరి చేసుకొని జీవితాన్ని చక్కగా ముందుకు తీసుకువెళ్ళొచ్చని కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. అందుకని కృష్ణ తత్వంలో భావ సాధన తీసి పక్కన పెట్టేయాలి. ఈ వ్యతిరేకాలన్నీ, కీర్తి, డబ్బు, అవసరం, అవసరం లేకపోవడం, ఇలాంటివన్నీ తీస్తేనే నిజమైన ప్రేమ అనేది పుడుతుంది. ఆ నిజమైన ప్రేమ భావం రావాలంటే ఇవన్నీ సమస్థితిలో ఉండాలి. నువ్వు అన్నిట్లోనూ ఎలాగా సమస్థితిలో తృప్తిగా జీవించాలి. కష్టంలోనూ, నష్టంలోనూ, దుఃఖంలోనూ, సుఖంలోనూ, కీర్తిలోను, అపకీర్తిలోను, భయంలోను, అభయంలోను, అన్నిటిలోనూ తృప్తిగా జీవించాలి. భయంలో కూడా ఎలా అండి తృప్తిగా జీవిస్తాము అంటే, కరోనా టైంలో మీరేం చేశారండి? అభయాన్ని దగ్గర తెచ్చుకోవాలా? ఆ పరమాత్ముడు ఉన్నాడు, మనం చేయాల్సింది మనం చేద్దాం, ప్రశాంతంగా ఉండాలా లేదా?
ఎంతో కొంత తృప్తితో మనం జాగ్రత్తగా ఉంటున్నాం, మనం నీట్గా ఉంటున్నాం, శానిటైజర్ చూస్తున్నాం, తుడుచుకుంటున్నాం, మనకేమి అవదు, ఎప్పటికప్పుడు తృప్తిగా జాగ్రత్తగా జీవించారు కదా. అలా అన్ని విషయాల్లో ఎందుకు జీవించరు? ప్రతి విషయంలోనూ అంత తృప్తిగా ఎందుకు జీవించలేరు? జీవించగలిగితే పరమాత్మని దర్శించుకోగలుగుతాం. కాబట్టి ఈ భావాలన్నీ మరొక్కసారి మీరు మీ లోపల ఏ ఏ స్థితుల్లో ఉన్నాయి, వేటిని సమస్థితిలోకి తెచ్చుకోవాలని ఒకసారి ఆలోచించుకున్నారనుకోండి, జీవితం ఆనందమయం. అలాంటి ఆనందకర జీవితాన్ని జీవించే ఒక ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.